హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు, అమ్మగారికి వందనాలు. జీసస్ కింగ్డమ్ ప్రార్థనా మందిరం అంటే నాకెందుకో దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఈ మందిరంలో దేవుడు ఉన్నాడు. ఎందుకంటే నేను చూసిన ఇంకా వాల్టర్ మందిరంకి అయితే నేను వెళ్ళలేదు. తోటగారి మందిరంలో దేవుడు ఉన్నాడు, డాబాగడి మందిరంలో దేవుడు ఉన్నాడు. ఎందుకంటే సజీవ సాక్ష్యం నేనే. ఎందుకంటే దేవుడు నువ్వు వెళ్ళు వెళ్ళు నా మనసు పదే పదే పీకుతున్నాడు, నువ్వు సాక్ష్యం చెప్పనేసి. నేను చెప్పనమ్మా సాక్ష్యం చిన్న మీకు ఓన్లైన్ నా డాబాగడ్డ మందిరంలోని మేము ప్రార్థన చేసేటప్పుడు నైట్ ప్రార్థన పెట్టేవారు అమ్మగారు. ప్రార్థన పెట్టినప్పుడు ప్రార్థనలోని ప్రార్థన అంతా అయిపోయింది. కొంతమంది అయితే ఇళ్ళకి వెళ్ళిపోయేవారు, కొంతమంది అయితే పడుకుండిపోయేవారు. పడుకుండేటప్పుడు నాకైతే తెలియదు, దేవుడనే తెలీదు, ఏంటనే తెలీదు. సరే పడుకుండిపోయాము. తెల్లవారి 5:30 ఎంత అవుతుంది, 4 5 అప్పటికి నా ముందునే ఒక ఆయన కూర్చొని ఉన్నారు, ఎవరో తెలియదు. పెద్ద ఆయన వచ్చారు. పెద్ద ఆయన వచ్చి అక్కడ కుర్చీలు ఉన్నాయి. కుర్చీలు ఉంటే మీకు చాలామంది తెలుసుంటే ఒకటే కప్పు ఉంటుంది క్యారేజ్. ఆ క్యారేజ్ అయితే నాకు ఇప్పుడు కూడా అదే కళ్ళు ఆడుతుంది. మా జీవితంలోనైతే నా జీవితంలో ఎన్నో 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 మేళ్ళు చేశాడు ఆయన. నాకు చక్కటి ఇల్లు ఇచ్చాడు. నా కుటుంబం అంతా కూడా దేవుళ్ళు ఎదుగుతున్నాడు. దేవాదేవుడి కృప నిజంగానే. మా ఊరు సెంతులూరు అనేసి అన్నవరం దగ్గర అమ్మగారిని అక్కడ తీసుకెళ్తే మా ఊరు అంత పల్లెటూరు, అవన్నీ కూడా రోడ్లన్నీ కలిసి మట్టి. ఈ రోజు ఆ రోజు చూసినది అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు, ఈ మట్టి రోడ్లన్నీ కలిసి తారు రోడ్లుగా అయిపోతాయి అన్నారు. ఈ రోజు నిజంగా అక్కడికి వెళ్ళి చూస్తే అన్నీ కూడా తారు రోడ్లు. ఎప్పుడు కూడా మా ఊళ్ళోని క్రిస్మస్ అంటే చేసేవారు కదంట. మేము అక్కడ అమ్మగారు ఏంటంటే ఇక్కడ క్రిస్మస్ పెడతారమ్మని చెప్పేసి అన్నారు. మినీ క్రిస్మస్ చేశారు. ఈ రోజు అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు 4 సంవత్సరాలు పెట్టి 5 సంవత్సరాలు పెట్టాను. దేవా దేవుడు ఆయన చేసిన మేలైతే ఇన్ని అన్ని కాదు. మేము ఎలాగున్నాడు కేవలం దేవుడి కృప. నిజంగా అమ్మగారు ఏంటంటే మరి ఆవిడకి ఇచ్చిన వరం అది. ఇప్పుడు చెప్పారు ఇందాక ఎవరు కొండబాబు గారు చెప్పారు, దేవుడైతే అతను అందరికీ ఆశీర్వాదాలు ఇస్తాడు. ఆయన చెయ్యి అయితే ఎప్పుడు కొరస ఉండదు, ఆయన చెయ్యి పడు, అది అందుకుండే అరగత మనకుందా లేదా అని మనం సరి చూసుకోవాలన్నారు. నిజంగానే అంతే, దేవాదేవుడు ఆయన ఎప్పుడు నిశ్చయిస్తాడు. అది మన ఫలితాన్ని బట్టి, మన ప్రార్థన హృదయాన్ని బట్టి ఆయన ఏది ఇచ్చినా కూడా. నిజంగా దేవుడు ఈ మందిరంలోకి వచ్చిన వాళ్ళు అనేక మంది అంచెంచెలుగా ఎదుగులేరు. మేము కూడా ఉన్నాం అందులోని. ఆ దేవాదేవుడికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. స్తోత్రమైన స్తోత్రం తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో 9 సంవత్సరాలు అయినందుకు తండ్రి ప్రభా, యాన్యువల్ ఫంక్షన్ అంతా కూడా ప్రభా నీ ఘనమైన నామాన్ని ఘనపరచుకోమని ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, డాడీ నీకు వందనాలు, హోలీ స్పిరిట్ నీకు వందనాలు ప్రభా.
నీ బిడ్డ ఎంతగానో ప్రయాసపడుతుందయ్యా. నీ బిడ్డతో పాటు తండ్రి ప్రభా అయ్యా కుటుంబం అనేక మంది ప్రయాసపడుతున్నారయ్యా. తండ్రి నీ యొద్ద ప్రయాసపడ్డ వాళ్ళు వ్యర్థం కాదంటున్నావు డాడీ. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డలు ప్రతి కుటుంబాలు కూడా మీరు దీవించమని ప్రభా. పరిశుద్ధుడా నీకుంద పరిశుద్ధాత్మ నీకు ప్రభా. అయ్యా వచ్చిన దాసులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రభా. అయ్యా నీ దాసులకి ఏడంత అభిషేకించమని ప్రభా. నీ దాసుల ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని, వినగల సౌలు గ్రహించే మనిషి మిమ్మల్ని చూసే నేత్రాలు నాకు మాకు దయచేయమని, ప్రార్థనలో తప్పులంటే క్షమించమని చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. మెర్సీ గారు వచ్చి ఒక పాట పాడి దేవుడి నామాన్ని మహింపరచ పల్లవి చరణం పాడతారు పిల్లరా.